ఈయనే కొట్టిస్తారా?
మన గౌరవ శాసనసభ్యులు
నారాయణ నూనె బాటిల్.
మన డాక్టర్ రాజేష్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
కాళీ లక్ష్మి సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ. 9 రోజులకు 9 రకాలైనటువంటి
ఈడ
ఇది 8 ఏళ్ళది కళ సార్. ఈ సారికి
ఇది కూడా అయ్యగారి సూచన. నెక్స్ట్ ఇయర్ మాది ఈ దేవాలయం నిర్మించి 12 సంవత్సరాలు. అంటే 12 సంవత్సరాలకు పుష్కరం అంటే మళ్ళీ ప్రతిష్ఠ చేసినప్పుడు ఎంత ఉంటుందో అన్ని పూజలు చేయాలి. అంటే అప్పుడే శక్తి ఉంటుంది అని అయ్యగారు ఈసారి ప్రతి పుష్కరం వరకు ఈ నవగ్రహ దుర్గలు ఉండాలి అన్నారు. సరే మళ్ళీ అప్పటి వరకు ఎందుకు అయ్యగారు ఇప్పుడే తీసుకెళ్దామని చాలా ఇబ్బంది అయింది. ఒక్కటిగా ఒక అమ్మవారిని రాలేదు.
ఉత్సవ కమిటీ పక్షాన
మమ అనుకోండి సార్. దాతా సహ కుటుంబాన దాతా సహ కుటుంబాన శ్రీ మహాకాళీ కన్యకా దేవతా ప్రసాద నానాలంకార భూషాన్ కనకాంబరాన్ భరతకంకణ వాంధ్యాది భూషాంగిని వైశ్య ప్రేరణాన వైశ్య వర్ణేన భూషాంగిని రమ్యాయ నమః గోగో సురముఖ్యాయ నమః సౌందర్యేవ సత్యదయాపాత్ర సంకటనాశనాయ నమః కరుణామయ కామరూపాయ కామనాపరమేశ్వరి భువనేశ్వర జ్ఞానప్రదాన జ్ఞానరూపాయ బాలాయ శశిప్రభాయ నమః సర్వమంగళ మాంగళ్య పరమేశ్వరి దేవి నమః. నామార్చన పూజాం సమర్పయామి, పుష్పాన్ని సమర్పయామి, మంగళ నీరాజనం. ఓం సమ్రాజం చ విరాజం చ
లక్ష్మీరాజయాముఖే
మహాలక్ష్మీ
శారదాయై మంగళం మహిషాసురమర్దిన్యై
మహాదేవ్యై చ మంగళం జగదంబ విశ్వపావని
మాతా की మాతా की జై
పరమేశ్వరి పరమేశ్వరి మాతా
की జై.
వాసవీ దేవి బ్రహ్మ విష్ణు శివాత్మికా విశ్వేశ్వరి జగద్ధాత్రి కన్యకా పరమేశ్వరి రక్షమాం మే సదా శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్య ఆర్తిహరే దేవి నారాయణి నమోస్తుతే.
వాసవి దేవి బ్రహ్మ విష్ణు శివాత్మికా విశ్వేశ్వరి జగద్ధాత్రి కన్యకా పరమేశ్వరి రక్షమాం దేహి మే సదా శరణాగత దీనార్థ పవిత్రాణ పరాయణే సర్వస్య ఆర్తిహరే దేవి నారాయణి నమోస్తుతే.
అమ్మవారికి నమస్కారం. వైదాం బ్రహ్మణో వేదామృతేనామృతాంబురీం
తస్మై బ్రహ్మ చ బ్రహ్మాచాయు కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతే.
బ్రాహ్మణార్షేవుత్తరేత్ బ్రాహ్మణో why సర్వా సర్వాభిరేవేనం దేవతా విరుద్రదేయాపదీర్వే దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వదంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో వేదవే నమస్కర్యాన్నాశ్రీకీర్తేరేతాయ ప్రీణాతి శతమానం భవతి శతాయు పురుషశ్చరేంద్రియ
దేవతాః
ఫోటో తీసుకో, ఫోటో తీసుకో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరికీ స్వాగతం సుస్వాగతం.
ఫోటో ఆడ తీస్తే ఇటు చూస్తారండి నన్ను.
ఓకే.
అమ్మవారు వచ్చేటట్టు తెచ్చింది అట్లే. రమణ.
అన్నా.
అమ్మవారు వచ్చేటట్టు తెచ్చి సారు.
ఒక్క నిమిషం, కొంచెం అన్న ఇట్లా.
అమ్మవారు కడ్డం.
అరే వస్తుంది వస్తుంది.
నేను తీస్తా.
దిగినావా?
పూజలు పూర్తి చేసిన వాళ్ళు దేవాలయంలో రండి దయచేసి.
ఏమిడా?
తీస్తా పో, నిలబడిపో, నిలబడిపో.
భక్తి ఛానల్ కదా,
బతుకమ్మ, బతుకమ్మ.
బతుకమ్మ ఛానల్.
నిలబడు నాయన.
అట్లా వస్తా.
అక్కడ ఇక్కడ అమ్మవారు.
ఎవరు? నీలకంఠ సైడ్ ఈయన మిడతాడేనా?
తమ్ముడు సార్.
కానీ అల్లిగండి ఎందుకు సార్?
ఎవరు? నీలకంఠ సార్.
సార్, మా తమ్ముడు దిగుతాడు.
నీలకంఠ అల్లుడు ఉంటారు హీరో.
బాబాయ్, మా బాబాయ్ కూడా ఇద్దరు. దా బాబు, దా దా. ఇట్లా ఇట్లా బాబాయ్, జై బాబాయ్.
ఈ యొక్క మిమ్మల్ని మనసారా అభినందిస్తున్నారు సార్. సార్, గట్టిగా చప్పట్లు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. అడిగిన వెంబడే మా దేవాలయ కమిటీ అధ్యక్షులు వాసాని గారు, అదేవిధంగా మా ఉత్సవ కమిటీ అధ్యక్షులు మాజీ శివకుమార్ గారు, రమేష్ గారు, అరుణ్ రాజేష్ గారు, ప్రతి ఒక్కరు ముందుకు పోయి సార్ ఇట్లా మాకు సీసీ రోడ్డు కావాలంటే మనకు అడిగిన వెంబడే.
రాజేష్ రెడ్డి గారు ఈరోజు నవరాత్రుల సందర్భంగా దేవాలయానికి చేసినందుకు మన భవిష్య దేవత కన్యకా పరమేశ్వరి ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలి. మరి మనం ఇంతకుముందు బాలాసార్ చెప్పినట్టుగా సీసీ నిర్మాణం కోసం ఆ రోజు మేము లేము. మా సభ్యులు పోయి సార్ని అడగంగానే నేను పర్సనల్గా వచ్చి ఇక్కడ చూసి మీకు కావాల్సింది చేయిస్తా అని చెప్పి వాళ్ళకి నవరాత్రులు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పి మనకు చేయించినందుకు వారికి ప్రత్యేకంగా మా దేవాలయం తరపుకెళ్ళి మీకు వందనాలు చెప్తున్నాను సార్. మరి ఈ విషయం ఫస్ట్ మొదటిగా అదే విషయం దామోదర్ సార్ దగ్గరికి పోయి చెప్పడం జరిగింది. సరే, ఏదైనా ఉంటే చేయమని సార్ కూడా చెప్పారు. ఈ రోజు వరకు మన దేవాలయానికి విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు పొందిన వారికి అందరికీ అమ్మవారు మంచి మనసుతో చల్లగా చూస్తారు సార్. ఇక్కడ అమ్మవారు చాలా శక్తివంతమైంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు ఏదైనా ఒకటి కోరుకోండి, కోరుకొని అమ్మవారి దగ్గర మొక్కి ఆ పైకి పోండి, ఆ ఎంత పవర్ ఉందనేది ఖచ్చితంగా మీకు స్వయంగా కూడా తెలుస్తుంది.
సార్ కానుకలు కానీ ఏమి స్వీకరించ ఆయన నేను అమ్మవారికి మొక్కుకున్నా, నాకు ఖచ్చితంగా నేను అమ్మవారికి మంగళం చేయిస్తాను, నేను చేయిస్తాను. సరే, ఆయన నమ్మకాన్ని మనం ఖచ్చితంగా చేయాలని తీసుకోవడం జరిగింది. ఏదైనా భగవంతుడి ఆశీస్సులు, ఇక భగవంతుడి తర్వాత ఇప్పుడున్న సమాజంలో ఇలాంటి నాయకుల సహాయ సహకారాలు, ముఖ్యంగా మా కమ్యూనిటీ వైజ్గా మేము పెద్ద తప్పులేమి ఉండవు, కానీ వ్యాపారంలో చిన్న చిన్న తప్పులు ఉంటాయి. మీరు అటువంటి ఏదైనా పెద్ద తప్పులు ఉంటే క్షమించాలని మంచి మనసు ఆశీర్వదించి ప్రేమతో.
కనక పరమేశ్వరి దేవాలయానికి సంబంధించిన కమిటీ వారు ఆహ్వానం మేరకు ఈరోజు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. కమిటీ మెంబర్స్కు, నాగర్ కర్నూలు పట్టణ వైశ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి ఒక్కరికి నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మనం మీ ఆశీర్వాదాలతో ఈరోజు ఎమ్మెల్యే అయినందుకు మీ అందరు కూడా అమ్మవారి సాక్ష్యంగా ధన్యవాదాలు తెలుపుతూ, నేను ఆ రోజే చెప్పడం జరిగింది, నాగర్ కర్నూలు నన్ను గెలిపియండి, అందరూ స్వేచ్ఛగా ఉంటారు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా మంచిగా పని చేసుకోండి, మీ వ్యాపారాలు చేసుకోండి చెప్పడం జరిగింది. ఆ విధంగా ఈరోజు మీరు అడిగిన వెంటనే అమ్మవారి సాక్షిగా ఆ రోజు మీరు పిలిపించి అడగడం జరిగింది. మీ ఆహ్వానం మేరకు చాలా మంది ఇక్కడ భోజనం చేస్తారు, గుడి కూడా బాగుండాలి కాబట్టి మీ అడిగిన వెంటనే అన్ని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ నవరాత్రులు కూడా మంచిగా జరుపుకొని అమ్మవారి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద, నాగర్ కర్నూలు నియోజకవర్గం ప్రతి ఒక్కరి మీద ఉండాలి. రాబోయే కాలంలో నాగర్ కర్నూలు అభివృద్ధి చెందాలి, అందరూ బాగుండాలి. దానికి వయసులంతా కూడా తోడ్పడాలని మనసారా కోరుకుంటూ, ఎటువంటి ఎవరికి ఇబ్బందులు ఉన్నా కూడా అందరం కలిసి నాగర్ కర్నూలు నియోజకవర్గాన్ని ఒక మంచి నియోజకవర్గంగా నేను మొదటి నుంచి చెప్తున్న వైద్య, విద్య, వ్యవసాయ రంగంలో ఎంత అవసరమైతే అంత చేద్దామని, దానికి మీరు కూడా వయసులు కూడా తోడ్పడాలని మనసారా కోరుకుంటూ, ఆ మాతావారి ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలని మరొకసారి తెలుపుకుంటూ, ఈ యొక్క విజయదశమి అందరూ కూడా విజయంగా ఉండాలని మనసారా కోరుకుంటూ మీ ఆశీర్వాదాలు, మీ ఆహ్వానాలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
మీ యొక్క ప్రేమకు చాలా ప్రచారము తక్కువ ఉంటుంది, కార్యక్రమాలు ఎక్కువ ఉంటాయి సార్కు. కాబట్టి సార్ యొక్క సార్లు అమ్మవారు ఆశీస్సులు యొక్క సార్కి ఎల్లవేళలా ఉండాలి. సార్కు, సార్ యొక్క కుటుంబానికి సేవ చేయడానికి ఈ యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా కోరుకుంటూ మా యొక్క దేవాలయ ఆర్యవైశ్యుల పక్షాన మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్. మరి.